క్రీస్తునందు ప్రియులారా, నార్త్ ఇండియాలో జరుగుతున్నటువంటి సంఘటనలు చాలా దారుణంగా ఉన్నాయండి. మనం మొన్న ఛత్తీస్గఢ్లో చూసాం, నేడు బీహార్ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. బీహార్ రాష్ట్రంలో సిపి సన్ని గారు అద్భుతమైనటువంటి పరిచర్య చేయుటకు దేవుని సేవలో వారు ముందు కొనసాగుతున్నటువంటి ఆ తరుణంలో సువార్త వ్యాపకం చేస్తున్నాడని, దేవుని పరిచర్య చేస్తున్నాడని అక్కడున్నటువంటి కొంతమంది RSS మతోన్మాదులు వారు విరుచుకుపడి సిపి సన్ని గారి కాలర్ పట్టుకొని వారు ఈడ్చుకొని వెళ్తా ఉన్నారండి. కొంతమంది సైన్యం వెనకాల కనిపిస్తూ ఉంది. వీళ్ళందరూ RSS వారు అనమాట. దైవజనులు సిపి సన్ని గారిని కాలర్ పట్టుకొని ఈడ్చుకొని వెళ్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి నినాదం చేసుకుంటూ వారు వెళ్తూ ఉన్నారండి. కొంతమందికి దృశ్యం చూస్తున్నప్పుడు ఆనందంగానే ఉంటుంది. తమది కాని మతస్థులు వారు స్వచ్ఛందంగా క్రీస్తును ప్రకటించుకుంటూ ఉంటే అటువంటి వారి మీద అటాక్ చేయడం అనేది అసలు సమంజసం అంటారా? ఒకసారి ఆలోచించండి. నేడు ఇటువంటి దారుణమైనటువంటి సంఘటనలు నేడు మనం ఎన్నో చూస్తూ ఉన్నామండి. నిజమనిపిస్తుంది. ఎడ్వర్డ్ విలియం గారు చెప్పినటువంటి విషయాలు మనము ఒకసారి గమనిస్తే ఇది నిజమేమో, నేడు జరుగుతున్నటువంటి సంఘటనలు బట్టి అవుననిపిస్తూ ఉంటుందండి. ప్రార్థించండి నార్త్ ఇండియన్స్ కొరకు, ప్రార్థించండి. ఇటువంటి మూక క్రైస్తవం మీద విరుచుకు పడతా ఉన్నారు. ప్రభువులో మనం ముందుకు సాగిపోదాం. ఒకసారి ఈ యొక్క వీడియో చూడండి, ఏ విధంగా ఉందో. ఈ యొక్క వీడియో చూస్తున్నప్పుడు హృదయం చలించిపోయిందండి. నా కళ్ళలో పడి కన్నీరు ఆగలేదు. అలాంటి భయానకమైన పరిస్థితి నేడు మనం చూస్తూ ఉన్నామండి. నాడు సంఘంలో హింసలు మొదలయ్యాయి, శ్రమలు వచ్చినప్పుడు సంగతి మనం విన్నాం. నేడు మనము దృశ్యరూపంగా మనము గమనించినప్పుడు మనకు అర్థమవుతుందండి. ఒకసారి ఆలోచించండి ప్రియులరా, ఒకసారి వీక్షించండి ఒక వీడియో.
श्री राम पानी पिलाओ भोसड़ी के बच्चे। ए भाई इधर आ जाओ, आगे आ जाओ, आगे नहीं तो पीछे चलो। ए मारो नहीं, मारो नहीं, ए मारो नहीं, ए मारो मारो ना, मारो मारो ना। ले अरे श्री राम जय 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 जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम। पूरा पूरा रास्ता। जय जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, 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 जय श्री राम।